తెలుగులో సూపర్ మ్యాన్ జోనర్ చిత్రాలు చాలా అరుదు. రీసెంట్గా ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో కథానాయకుడు teja sajja సూపర్ హీరోగా వచ్చిన సినిమా hanuman. చిన్న సినిమాగా మొదలైనప్పటికీ క్రమంగా స్కేల్ని పెంచుకొని 12 భాషల్లో విడుదలయ్యేలా ప్రాజెక్ట్ని సిద్ధం చేశారు. మహేష్ బాబు గుంటూరు కారంకు పోటీగా ఈ చిత్రానికి తగిన థియేటర్స్ దొరకలేదనే వివాదం కూడా నడిచింది. ఇక కంటెంట్ పై నమ్మకంతో హనుమంతుడి స్ఫూర్తితో రూపొందిన ఈ సూపర్ హీరో సినిమా ప్రేక్షకులను స్క్రీన్ ప్లేకు కట్టిపడేసింది. hanuman అంటే ఓ పవర్ అని నమ్మే ప్రతి ఆడియన్స్ను మెప్పించేలా విజువల్స్ సినిమాకు ప్లస్ పాయింట్గా నిలిచాయి. ఫస్ట్ సాంగ్ లవ్ ట్రాక్ మ్యూజిక్తో ఆకట్టుకోలేకపోయినా విజువల్స్ మాత్రం ఎక్కడా తగ్గలేదు. స్టోరీ డైరెక్షన్, క్యారెక్టర్ ఎలివేషన్, స్టోరీలో ఇంట్రెస్టింగ్ పాయింట్స్, కొన్ని సీన్స్లో ఎంటర్టైన్మెంట్ సినిమాకు హైలైట్గా నిలిచాయి. hanuman ఒక్క మాటలో చెప్పాలంటే ఓ సాధారణ కుర్రాడు హనుమంతు, అదేనండి teja sajja, సూపర్ పవర్స్ వస్తే అసలు ఏం చేశాడు, ఎలాగ శత్రువుల్ని ఎదుర్కొన్నాడు, తన లక్ష్యాన్ని ఎలా చేరుకున్నాడు అనేదే కథ. ఇక కథకంటూ ఓ ప్రత్యేకమైన ఊహాజనిత ప్రదేశం అంజనాద్రిని సృష్టించాడు డైరెక్టర్. దీంతో ఈ కథకు ఓ ప్రత్యేకమైన టోన్ సెట్ అయింది. కథని మొదలుపెట్టిన విధానం కూడా ఆసక్తిగానే కొనసాగింది. ఫస్ట్ హాఫ్ కాస్త తగ్గినట్టు అనిపించినా సెకండ్ హాఫ్లో అసలు కథ మొదలయ్యింది. మరోవైపు ఇందులో ఉన్న ప్రేమ కథ అంతగా మెప్పించలేకపోయింది. ఒకటి రెండు చోట్ల కాస్త డౌన్ అయినట్టే అనిపించినా అవి పెద్దగా పరిగణలోకి రాలేదు. సరిగ్గా డ్రామా క్రియేట్ చేయాల్సిన చోట ఆవకాయ ఆంజనేయ అంటూ ఓ పాట వేశారు. ఇందులో క్లైమాక్స్ చూస్తే పెద్ద హాలీవుడ్ సినిమా యాక్షన్ సీక్వెన్స్ని డిజైన్ చేశారు. మంచు కొండల్లో hanuman పాత్రని ఆవిష్కరించిన విధానం ఈ కథకు ఓ మార్వల్ సిరీస్గా రూపొందించడానికి దర్శకుడి దగ్గరున్న ప్రణాళిక క్లైమాక్స్ చూస్తున్నప్పుడే అర్థమవుతుంది. ఇక టెక్నికల్గా ఈ సినిమా అయితే బాగుంది. పాటలు కాస్త కుదరలేదనిపించినా గౌరీహరి నేపథ్య సంగీతం మరో స్థాయికి తీసుకెళ్లింది. ప్రతి యాక్షన్ సీక్వెన్స్లో బీజిఎం బాగా వర్కౌట్ అయింది. పెద్ద హనుమంతుని విగ్రహం నిజమేనా అన్నట్టుగా తీర్చిదిద్దారు. ఇక మొత్తంగా చెప్పాలంటే విజువల్ సినిమా మొత్తాన్ని నిలబెట్టాయి.